కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక నీటిపారుదల శాఖను సక్రమ మార్గంలో పెట్టామని మంత్రి Utham Kumar Reddy అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలపై ఘోష్ కమిషన్ విచారణ చేపట్టిందన్నారు. కమిటీ నివేదిక ఆధారంగా తదుపరి నిర్ణయాలుంటాయన్నారు ఉత్తమ్. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చామని, 500 రూపాయల బోనస్ నేరుగా రైతుల అకౌంట్స్లో జమ చేస్తామన్నారు ఉత్తమ్.
ఇక్కడ కాలువ కట్టు, ఇక్కడ డ్యామ్ కట్టు అని ఆ నిర్ణయాల వల్లనే ఈరోజు తెలంగాణలో ఇరిగేషన్ శాఖ ఆగమాగమైంది. కొత్త రిక్రూట్మెంట్ లేదు, కొంత ప్లాన్తో ప్రాజెక్టులు కట్టలేదు, కొత్తగా ఆయకట్టు వచ్చింది నామ మాత్రం. ఇప్పుడు మీరు ప్రత్యేకంగా గమనించాలి ఏంటంటే, జస్టిస్ ఘోష్ కమిషన్ ఎంక్వైరీ సంవత్సరం నుంచి జరుగుతుంటే సడన్గా మరి వాళ్ళకి నోటీస్ వచ్చేసరికి ఈ అసలు ఇంత వికారమైన మాటలు మాట్లాడతారా? ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తున్న కమిషన్ని రకరకాలుగా బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, సుప్రీంకోర్టు జడ్జితో ఏర్పడ్డ కమిషన్ ముందుకు పోతుంది. వాళ్ళ పని పూర్తి చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా చట్టపరమైన చర్యలు తీసుకోక మాకు తప్పదు. ఇరిగేషన్ సెక్టర్ని గతంలో లాగా ఎక్కడ కమిషన్లు ఎక్కువ వస్తేనే ఆడ ఎక్కువ పైసలు పెట్టారు. మేము తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు అనే విధంగా ముందుకు పోతున్నాము. మేము ఇరిగేషన్ శాఖలో మేము వచ్చిన తర్వాత 1100 మంది ఇంజనీర్లకి, 1800 మంది లస్కర్లకి కొత్తగా నియమించడం జరిగింది. అన్ని సిస్టమేటిక్గా, ప్రణాళికబద్ధంగా ఎక్స్పర్ట్స్ యొక్క ఆలోచనతో ముందుకు పోతున్నాము. ఈ మధ్య కాలం వారం రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జలసౌధకు వచ్చిండు. వారి ఆధ్వర్యంలో 4.5 గంటల రివ్యూ జరిగి పాలమూరు రంగారెడ్డి, కల్వకుర్తి, డిండి, భీమా, కోయిల్ సాగర్, ఎస్ఎల్బిసి, గౌరవ పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నాము.